హాయ్ అండి, నమస్తే. నేను మీ Alekhya. Welcome back my channel Meher Alekhya world. Kovvur మెహర్స్థాన్లో జరుగుతున్నటువంటి ప్రతి మంత్ కార్యక్రమాన్ని కూడా నేను నా ఛానల్ ద్వారా మీ అందరిలోకి తీసుకొస్తున్నానండి. అందరూ వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయడం, కామెంట్ చేయడం అయితే మర్చిపోతున్నారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి.
రంజనాశ్రిత పరిపాలనా బాబా నమో మెహర్ బాబా నమో, భక్త జనరంజనాశ్రిత పరిపాలనా బాబా నమో మెహర్ బాబా నమో. తేజోమయని తాత్విక భావము, తేజోమయని తాత్విక భావము, విజ్ఞులకైనా విశదము కాదే, విజ్ఞులకైనా విశదము కాదే. హే పురుషోత్తమ దివ్య సనాతన, హే పురుషోత్తమ దివ్య సనాతన, హే పురుషోత్తమ దివ్య సనాతన, హే పురుషోత్తమ దివ్య సనాతన, దీవింపుము మము నీ సేవకులుగా, దీవింపుము మము నీ సేవకులుగా. బాబా నమో బాబా నమో, భక్త జనరంజనాశ్రిత పరిపాలనా బాబా నమో బాబా నమో. కరుణామయని ప్రేమ కటాక్షము, కరుణామయని ప్రేమ కటాక్షము, కరుణామయని ప్రేమ కటాక్షము, కరుణామయని ప్రేమ కటాక్షము, కాంక్షించెడు ప్రతి జీవగణానికి, కాంక్షించెడు ప్రతి జీవగణానికి, కాంక్షించెడు ప్రతి జీవగణానికి, కాంక్షించెడు ప్రతి జీవగణానికి, యాచించకనే యాచన చేసి, యాచించకనే యోచన చేసి, యాచించకనే యోచన చేసి, యాచించకనే యోచన చేసి, పంచకవట కృప కరుణాద హృదయ, పంచకవట కృప కరుణాద హృదయ, బాబా నమో బాబా నమో, భక్త జనరంజనాశ్రిత పరిపాలనా, బాబా నమో బాబా నమో. మాయా మమతల మమకారములో, మాయా మమతల మమకారములో, మాయా మమతల మమకారములో, మాయా మమతల మమకారములో, నిన్ను నే మరచిన నీవు విడవుగా, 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 హే ప్రేమమయా వెన్నంటి మము, హే ప్రేమమయా వెన్నంటి మము, హే ప్రేమమయా వెన్నంటి మము, హే ప్రేమమయా వెన్నంటి మము, కాచెడి ప్రభువిల మరి లేరు సాటి, కాచెడి ప్రభువిల మరి లేరు సాటి, బాబా నమో బాబా నమో, భక్త జనరంజనాశ్రిత పరిపాలనా, బాబా నమో బాబా నమో. మాయా మమతల మమకారములు, మాయా మమతల మమకారములు, నిన్ను నే మరచిన నీవు విడవుగా, నిన్ను నే మరచిన నీవు విడవుగా, మాయా మమతల మమకారములు, మాయా మమతల మమకారములు, నిన్ను నే మరచిన నీవు విడవుగా, నిన్ను నే మరచిన నీవు విడవుగా, హే ప్రేమమయా వెన్నంటి మము, హే ప్రేమమయా వెన్నంటి మము, హే ప్రేమమయా వెన్నంటి మము, హే ప్రేమమయా వెన్నంటి మము, కాచెడి ప్రభువిల మరి లేరు సాటి, కాచెడి ప్రభువిల మరి లేరు సాటి, బాబా బాబా నమో. భక్త జన రంజనాశ్రిత పరిపాలనా బాబా నమో బాబా నమో. अवतार मेहर बाबा की।
ఇప్పుడు మేము పాడబోయే పాట మెహర్ బాబా స్వయాన రచించిన పాట, స్వయాన పాడిన పాట. మండలి వాళ్ళతో స్పిరిచువల్ ట్రైనింగ్ టైంలోని బాబా మండలి వాళ్ళతో కలిసి పాడిన పాట ఇప్పుడు మీ ముందు మేము పాడుతున్నాం. అవతార్ మెహర్ బాబా కీ జై.
దేవా అంతా నీ దయరా అవతారమేరు అంతా నీ దయరా. జననియు నీ దయ జనకుడు నీ దయ, జననియు నీ దయ జనకుడు నీ దయ, జనన మరణ సంసారము నీ దయ, జనన మరణ సంసారము నీ దయ, అంతా నీ దయరా అవతారమేరు అంతా నీ దయరా. గాలియు నీ దయ నీరు నీ దయ, గాలియు నీ దయ నీరు నీ దయ, పావనకరమగు ప్రాణము నీ దయ, పావనకరమగు ప్రాణము నీ దయ, అంతా నీ దయ అవతారమేరు అంతా నీ దయరా. అండము నీ దయ పిండము నీ దయ, అండము నీ దయ పిండము నీ దయ, అండపిండ బ్రహ్మాండము నీ దయ, అండపిండ బ్రహ్మాండము నీ దయ, అంతా నీ దయరా మేరు, అంతా నీ దయరా. విశ్వమంత నీ ప్రసరించిన ఎనలేని అనుభూతి కలిగేనులే, జన్మ తరించులే. పరిపూర్ణ పరబ్రహ్మ పరమాత్మవై పరిణామ జగమెల్ పాలింపగా పరిమిత స్థూల దేహము దాచిన మేరు పురుషోత్తమ, మేరే పురుషోత్తమ. విశ్వమంత నీకే ప్రసరించిన ఎనలేని అనుభూతి కలిగేనులే, జన్మ తరించులే. నిరాకార నిర్ద్వంద్వ స్థితిలోనని నిజ రూపుగనలేని నిఖిలాంధుల, నిరాకార నిర్ద్వంద్వ స్థితిలోనని నిజ రూపుగనలేని నిఖిలాంధుల, కృప చూపి నిన్ను చూసే వరమీయవా మేరే పురుషోత్తమ, మేరు పురుషోత్తమ. విశ్వమంత నీకే ప్రసరించిన ఎనలేని అనుభూతి కలిగేనులే, జన్మ తరించులే. విభజింపరాని కృపాసాగరా అలలెల్ల నీలోని వెలగేములే. విభజింపరాని కృపాసాగరా అలలెల్ల నీలోని వెలగేములే. ఎడబాటు సడలించి భ్రమబాపగా మేరు పురుషోత్తమ, మేరు పురుషోత్తమ.
విసుమంతని ప్రేమ ప్రసరించిన ఎనలేని అనుభూతి కలిగేనులే, జన్మ తరించులే, జన్మ తరించులే, జన్మ తరించులే. అవతార్ మెహర్ బాబా కీ జై, అవతార్ మెహర్ బాబా కీ జై, అవతార్ మెహర్ బాబా కీ జై.
సురులకు నరులకు పుణ్యక్షేత్రమట దివిలో వెలసిన, దివిలో వెలసిన భూతల స్వర్గమట. ప్రేమను సిరులకు, ప్రేమను సిరులకు కోసాగారమట. కైవల్యానికి శ్రీహరి వసగిన సుదామమట. వైకుంఠమే నేడు భువి వెలసినేమో, వైకుంఠమే నేడు భువి వెలసినేమో, వైకుంఠుడే కాద మెహర్ బాబా, వైకుంఠుడే కాద మెహర్ బాబా, వైకుంఠమే నేడు భువి వెలసినేమో, వైకుంఠుడే కాద మెహర్ బాబా, వైకుంఠుడే కాద మెహర్ బాబా, వైకుంఠమే నేడు భువి వెలసినేమో. ఈ నగము చిన్మయుని వరమై దొరికింది మానవుల తరువై. ఈ నగము చిన్మయుని వరమై దొరికింది మానవుల తరువై. అవతారుడే చట కొలువై, అవతారుడే చట కొలువై, అలరించే అందరినీ స్థిరమై, అలరించి అందరిని స్థిరమై వైకుంఠమే నేడు భువి వెలసెనేమో. వైకుంఠుడే కాద మెహెర్ బాబా, వైకుంఠమే నేడు భువి వెలసెనేమో. మెహెర్ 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 ధ్వనితో ధ్వనించి అణువణువు ప్రియమై. మెహెర్ మెహెర్ ధ్వనితో ధ్వనించి అణువణువు ప్రియమై. ప్రేమించు ఎదకోరు నాదం, ప్రేమించు ఎదకోరు నాదం, ప్రేమించు ఎదకోరు నాదం, ప్రేమించు ఎదకోరు నాదం. వినిపించి ఈ స్వర్గధామం, వినిపించి ఈ స్వర్గధామం. వైకుంఠమే నేడు భువి వెలసెనేమో. వైకుంఠుడే కాద మెహెర్ బాబా, వైకుంఠమే నేడు భువి వెలసెనేమో. కర్మ విమోచన కోరి మానవులు తరలి వత్తురేమో. కర్మ విమోచన కోరి మానవులు తరలి వత్తురేమో. బంధ విమోచన పొంది మోక్షమును పొందవత్తురేమో. బంధ విమోచన పొంది మోక్షమును పొందవత్తురేమో. ప్రేమకు బానిసలై బాబాయని తరలి వత్తురేమో. ప్రేమకు బానిసలై బాబాయని తరలి వత్తురేమో. ప్రేమమయుని ప్రేమించి తరించగ వచ్చుచుండురేమో. ప్రేమమయుని ప్రేమించి తరించగ వచ్చుచుండురేమో. మెహరాబాదని భువిని ఆనందధామం, కైవల్యమును చేర్చు మెహెర్ధామం. అవతార్ మెహర్ బాబా కీ జై.